హాయ్ అందరికీ, welcome to our YouTube channel. నేను మటన్ పచ్చడి ట్రై చేశాను ఇంట్లో. ఆ రెసిపీ ప్రాసెస్ మీకు కూడా షేర్ చేద్దామని వచ్చాను. యాక్చువల్లీ మేము ఈ మటన్ అయితే కర్రీ కోసం అని తీసుకున్నాము. అందుకే అందులో అన్ని కారము, పసుపు, ఉప్పు, ఇంకా ఆయిల్ ఇవన్నీ యాడ్ చేసి పెట్టుకున్నాను. కానీ కర్రీ అయితే ఒక రోజులో ఇదంతా తినలేమని పచ్చడి అయితే రోజు కొంచెం తినొచ్చు అని పచ్చడి చేసుకున్నాము. అయితే ఫస్ట్ నేను కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్ తీసుకొని అందులో ఈ కలిపెట్టుకున్న మటన్ యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసి కొంచెం వాటర్ యాడ్ చేశాను. అందులో కొంచెం సాల్ట్, ఇంకా కొంచెం ఆయిల్ యాడ్ చేసి ఈ కుక్కర్ని స్టవ్ పైన పెట్టుకున్నాను. కుక్కర్ ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ రావాలి. విజిల్స్ వచ్చినాక మటన్ బాగా ఉడుకు ఉడికిపోద్ది. ఉడికిపోయినాక కుక్కర్ దించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మటన్ ఉడికేలోపు పచ్చడిలోకి ఒక మసాలా అయితే రెడీ చేసుకున్నాను. దానికోసమని కొన్ని ధనియాలు, కొంచెం దాల్చిన చెక్క, కొంచెం ఇలాచి, కొన్ని యా అది లవంగాలు తీసుకున్నాను. ఇవన్నీ ఒక గిన్నె పెట్టుకొని వేయించుకోవాలి. ఫస్ట్ దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు వేసి వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత అందులో ధనియాలు యాడ్ చేసుకోవాలి. ధనియాలు వేసుకొని వేయించుకోవాలి. అవి కూడా కొంచెం వేగిన తర్వాత లాస్ట్లో కొన్ని మెంతులు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దించి పక్కన పెట్టుకోవాలి. చల్లారనివ్వాలి. అవి వేగే వరకు కలుపుతూ ఉండాలి. కలిపినాక ఇప్పుడు కొంచెం మెంతులు యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసే మూమెంట్లో యాడ్ చేసుకొని మళ్ళీ కొంచెం బాగా దోరగా వేగాలి మెంతులు. అవి వేగిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చేసుకొని పక్కన పెట్టుకోవాలి గిన్నె.
ఇప్పుడు నా మటన్ అయితే మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు కుక్కర్ దించి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని ప్రెషర్ పోయినాక విజిల్ తీసి ఇంక ఓపెన్ చేసి చూస్తే ఉడికిపోయింది అనమాట మటన్. వాటర్ ఉన్నాయి, వాటర్ అయితే మీరు యాడ్ చేయకండి, ఎందుకంటే మటన్లో ఆల్రెడీ వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనం కుక్కర్లో వేస్తే వాటర్ దానంతట అదే వస్తుంది. కానీ నేను కొంచెము వాటర్ యాడ్ చేశాను. ఈ మటన్ పీసెస్, ఉడికిన మటన్ పీసెస్ అన్నీ ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో వేసుకున్నాను. వేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇవన్నీ పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నా నేను వేయించి పెట్టుకున్న మసాలాలు అయితే చల్లారిపోయాయి. అవి మిక్సీ జార్లో తీసుకొని గ్రైండ్ చేసుకున్నాను పౌడర్ లాగా, మసాలా పౌడర్. ఈ పౌడర్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ యాడ్ చేయాలి. ఆయిల్ యాడ్ చేసి అవి కొంచెము హీట్ అయ్యే వరకు ఉంచాలన్నమాట. ఈ ఆయిల్ ఇది ఎందుకంటే మటన్ పీసెస్ ఫ్రై చేయడానికి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది. హీట్ అయిన తర్వాత మటన్ పీసెస్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇవి కొంచెం క్రిస్పీ లాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఫ్రై అయిన తర్వాత తీ ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను అన్నీ ఒకసారి వేయలేదు, టూ టైమ్స్ వేసాను. టూ టైమ్స్ వేసినాక అవి ఫ్రై అయినాక తీసి గిన్నెలో పెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. నాకు ఈ కడాయి సరిపోదు కాబట్టి ఇంకో గిన్నె తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి ఇంకో గిన్నె పెట్టుకొని ఈ ఫ్రై చేసిన ఆయిల్ మొత్తము ఆ గిన్నెలో వేసుకున్నాను. వేసుకొని ఇప్పుడు మనం మటన్ పచ్చడి తాలింపు పెట్టుకోవాలి. దానికి జీలకర్ర, ఆవాలు, ఇంకా కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి, అన్నీ యాడ్ చేసుకొని లాస్ట్లో కొంచెం పసుపు వేసి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసి కొంచెం పసుపు వేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవన్నీ వేగాలి. వేగిన తర్వాత అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బాగా కలుపుకోవాలి, మాడిపోవద్దు, కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేయాలి. కరివేపాకు కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకున్నాక మళ్ళీ ఒకసారి కలుపుకొని స్టవ్ మొత్తం ఆఫ్ చేసుకోవాలి. ఈ స్టవ్ ఎందుకు ఆఫ్ చేస్తున్నామంటే నెక్స్ట్ నేను కారం యాడ్ చేస్తాను. స్టవ్ ఆన్లో పెట్టి కారం యాడ్ చేస్తే కారం మాడిపోద్ది అన్నమాట. కొంచెము ఆయిల్ హీట్ తగ్గాలన్నమాట కారం యాడ్ చేసే ముందు. అందుకే ఆయిల్ హీట్ తగ్గడానికని నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను.
ఇప్పుడు కారం యాడ్ చేసుకుంటున్నాను. నాకు ఈ కప్ అంటే చిన్న టీ గ్లాస్ పడుతుంది అనమాట, సేమ్ క్వాంటిటీ. ఈ కప్పులో మొత్తం కాకుండా కొంచెం తక్కువ తీసేసి కారం యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే నేను ఫస్టే కారం, ఉప్పు, పసుపు అవన్నీ యాడ్ చేసుకున్నాను కాబట్టి కొంచెం తక్కువ చేసి కారం యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటూ టేస్ట్ టేస్ట్ చేస్తూ సాల్ట్ వేయాలి. తర్వాత మనము మిక్సీ పట్టుకొని పెట్టుకున్న మసాలా పౌడర్ యాడ్ చేసుకోవాలి. అవన్నీ యాడ్ చేసుకొని బాగా కలపాలి. కలిపిన తర్వాత లాస్ట్లో ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న మటన్ పీసెస్ కూడా యాడ్ చేసి మనం పక్కన పెట్టుకోవాలి. చల్లారనివ్వాలి. మొత్తం చల్లారిన తర్వాత మనం నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక టెన్ నిమ్మకాయలు తీసుకున్నాను. తీసుకొని రసం పిండుకొని పక్కన పెట్టుకున్నాను ఒక గిన్నెలో. ఈ రసము జాలిలో వడపోసుకోవాలి. ఇలా తిప్పుతూ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే పచ్చడి మొత్తం నిమ్మకాయ రసం పట్టాలి కాబట్టి అలా తిప్పుతూ యాడ్ చేసుకున్నాను నిమ్మకాయ రసం. నేను యాడ్ చేసుకొని పచ్చడి అయితే మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని ఈ పచ్చడిని మనం గ్లాస్ జార్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. స్టోర్ చేసుకొని ఒక టూ వీక్స్ వరకు కూడా పెట్టుకోవచ్చు. నిలువ ఉండే పచ్చడే ఇది. ఇప్పుడు ఈ నిమ్మకాయ రసం అనేది ఈ పచ్చడికి పట్టాలంటే ఒక టూ డేస్ వరకు పచ్చడి ఊరనివ్వాలి. వన్ డే అయినా పర్లేదు, ఎందుకంటే నిమ్మకాయ రసం మటన్ పీసెస్కి పడితే ఇంకా పచ్చడి ఇంకా చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే కూడా చాలా బాగుంది. మేము ట్రై చేసాము, మీరు కూడా తినండి, ట్రై చేయండి పచ్చడి చేయడానికి. మా పచ్చడి అయితే ఇలా రెడీ అయిపోయింది.
Okay, thank you for watching our video. Please like, share and subscribe to our channel. Bye.